చిన్నోడికి స్పూన్లు ఇలాంటి చిన్న చిన్న బౌల్స్ కనిపిస్తే చాలండి, ఆమామని చెప్పి తీసుకొచ్చి పెడుతూ ఉంటాడు అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ దీని తర్వాత మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను. సర్దడం అయితే ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా ఫినిష్ అయిపోయింది. సో క్లీనింగ్ అయితే చేసిన. ఇంకా మమ్మీ ఎక్కింది, నేను ఎందుకు ఎక్కద్దు అని triansh కూడా నాతో పాటు ఎక్కుతున్నాడు. ఎన్నిసార్లు దింపినా మళ్ళీ మళ్ళీ ఎక్కుతున్నాడు. అసలు అది దింపుతుంటే అరుస్తున్నాడు కూడా, వద్దంట అక్కడే ఉంటాడంట. సో చూసారు కదా ఎలా దూరిపోతున్నాడో, అస్సలు పని చేసుకొనిడు లెగుసున్నాడు అంటే. ఇలాంటి పనులు అయితే అస్సలకే అవ్వవండి trianshతో. ఇంకా ఇలా కాదు, మొత్తం బుజ్జోని పడుకోబెట్టేసి ఆ తర్వాత నా ప్రిపరేషన్ అంతా చేసుకుందామని అనుకున్నాను. ఇంకేమైనా క్లీనింగ్ ఉన్నా ఏమన్నా సర్దాలన్నా ఏదైనా ఇంకా చిన్నోడిని పడుకోబెట్టాకే అని చెప్పి ఫస్ట్ ఇద్దరం వెళ్ళి నేను హేమచంద్ బుడ్డోడిని పడుకోబెట్టేసి వచ్చి మళ్ళీ తర్వాత అయితే ప్యాకింగ్ స్టార్ట్ చేసామన్నమాట. చాలా వరకు ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా క్లీనింగే చేస్తున్నాను అనమాట. వార్డ్రోబ్స్ అన్నీ ఒకసారి క్లీన్ చేసేస్తే కిచెన్లోవి అయిపోతుందని చెప్పి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.